Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
శ్రీనివాస్ గారు, ఈ మధ్య ఎక్కడో వార్తల్లో చదివిన ఐక్యరాజ్య సమితి రోడ్డు భద్రతకి సంబంధించిన విషయం చక్కగా అవగాహనకు రావడానికి, అందరికీ వాటిని చక్కగా అమలు చేయడానికి కూడా దానికి సంబంధించిన నియమాలు, చట్టాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఎటువంటి చర్యలు తీసుకోవాలి అన్న దాని గురించి ఒక దశాబ్దాన్ని దానికి ఇది చేయాల్సిన పనిగా ప్రకటించింది. అయితే ఇప్పుడు రెండవ దశాబ్దం నడుస్తుంది అందులో. అంటే దీని అర్థము రోడ్డు భద్రతకు సంబంధించిన నియమాలు, చట్టాలు వీటిని అమలు పరచడంలో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా ప్రజలు వాటిని జాగ్రత్తగా పాటించాలి, ఇంకా వాటి గురించిన అవగాహన పెరగాలని అర్థం కదా. ఈ రెండవ దశాబ్దంగా ఎప్పుడు ప్రకటించిండ్రు, ఏ సంవత్సరాల నుంచి ఏ సంవత్సరం దాకా ఈ దశాబ్దం అనేది అమల్లో ఉంటుంది?
ప్రపంచవ్యాప్తంగా దాదాపు 13 లక్షల మంది ప్రతి సంవత్సరం రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోతున్నారు. 1.3 మిలియన్స్,
13 లక్షల మంది, 13 లక్షలు, 1.3 మిలియన్స్.
3 మిలియన్స్. అయితే ఇందులో ఎక్కువగా లో అండ్ మిడిల్ ఇన్కమ్ కంట్రీస్ నుంచి చనిపోయే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంది,
కొంచెం మధ్యతరగతి దేశాలు లేక బీద దేశాలు ఎక్కువ చనిపోతారు.
ఎక్కువ. అన్ఫార్చునేట్లీ ఒకటి ఏంటంటే మన భారతదేశం రోడ్డు ప్రమాదాల వల్ల చనిపోయే వారి సంఖ్యలో నెంబర్ 1 ఉంది.
అంటే ప్రపంచంలోనే ఈ విషయంలో మనం చాలా ముందంజలో ఉన్నాం అని వ్యంగ్యంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. సరే,
అయితే ఐక్యరాజ్య సమితి దీని మీద తీవ్రంగా మన దేశంలో 2022లో 1,71,000 మంది
అంటే మన దేశంలో ఎంతమంది చనిపోతున్నారు? అంటే ఇప్పుడు దీని శాతం అనేది మనం లెక్క కట్ట ప్రయత్నిస్తే ప్రపంచంలో ప్రతి ఏడాది రోడ్డు ప్రమాదాల వల్ల 13 లక్షల మంది చనిపోతున్నారు. మన దేశంలో 1.7 లక్షల మంది చనిపోతున్నారంటే దాదాపు 13-14% మనుషులు ప్రపంచవ్యాప్తంగా చనిపోయే వాళ్ళలో మన దేశంలోనే ఉన్నారు.
ఉన్నారు.
ఈ విషయంలో మనం చాలా అగ్రస్థానంలో ఉన్నాం.
ఇందులో ఏంటంటే అదే 1.7 lakhs మన దగ్గర 2022లో చనిపోయారు. దాదాపు ఒక 6 లక్షల మంది గాయాలతో, అంటే అన్ని రకాల గాయాలతో ఉన్నవాళ్ళు దాదాపు ఒక 4,70,000 ప్రమాదాల్లో ఇవి జరిగినాయి.
వికలాంగులయ్యారు లేక దెబ్బలు.
అయితే ఇందులో మనం చూసినట్లయితే అదే అమెరికా తీసుకుందాం ఎగ్జాంపుల్. అక్కడ ఇప్పుడు మన దగ్గర 4.5 లక్షల పైనే ప్రమాదాలు జరిగినాయి. అక్కడ ప్రమాదాలు దాదాపు 30 లక్షల ప్రమాదాలు జరుగుతుంది. అయినా కూడా అక్కడ చనిపోయేవారి సంఖ్య 30,000 చిల్లరనే ఉంది,
అది కాకుండా అక్కడ వాహనాల సంఖ్య కూడా చాలా ఎక్కువనేమో.
వాహనాల సంఖ్య. అయితే ఇందులో ఒకటేమో నియమాలు పాటించడం.
అంటే అమెరికాలో ప్రమాదాలు ఎక్కువ జరిగినా వాటి తీవ్రత తక్కువ ఉందంటున్నారు.
తీవ్రత ఎందుకు తక్కువ ఉందంటే ఒకటి వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోవడం, హెల్మెట్ పెట్టుకోవడం, రక్షణ పద్ధతులు పాటించడం వల్ల.
రక్షణ పద్ధతులు బాగా పాటిస్తారు.
రెండవది ఏంటంటే ఇమీడియట్ మెడికల్ సర్వీస్ మన దగ్గర అంటే ఇంప్రూవ్ అవుతున్నది.
అదేలేండి, వైద్య సహాయం అందేసరికి కొంత ఆలస్యం జరుగుతూ ఉన్నది.
అక్కడ వైద్య సదుపాయం 3-4 మినిట్స్లో వైద్య సదుపాయం అందుతుంది. మన దగ్గర ఇప్పుడు దాదాపు 18 నుంచి 20 నిమిషాలు 108 రెస్పాన్స్ టైం ఉంది. మెల్లిమెల్లిగా అభివృద్ధి చెందుతుంది. కాకపోతే కొద్దిగా తీవ్ర అంటే ఇంకా ఎక్కువ స్పీడ్లో అభివృద్ధి చెందినట్లయితే మనం ఇంకా ఎక్కువ ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం.
అదే. సో భారతదేశంలాగే ఇట్లాగే చాలా వెనుకబడిన దేశాల్లో లేక బీద దేశాల్లో, మధ్యతరగతి దేశాల్లో కూడా అభివృద్ధి చెందిన దేశాలతో పోలిస్తే ట్రాఫిక్ ప్రమాదాల విషయంలో పరిస్థితి బాగా లేదు.
అలాగే అయితే ఇందులో ఏంటంటే
అందువల్ల దీని గురించి చర్య తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది.
తీసుకోవాలి. First decade of action United Nations ఎప్పుడైతే స్టార్ట్ చేసిందో 2011 to 2020, అప్పుడు కొన్ని దేశాలు చర్యలు తీసుకుని వాళ్ళు కొంత శాతం వరకు, అసలు డికేడ్ ఆఫ్ యాక్షన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోడ్డు ప్రమాదాలను 50% తగ్గించి ప్రమాదాల్లో చనిపోవడం కానీ గాయాలతో 50% తగ్గించాలని దాని ఉద్దేశం. ఎప్పుడు 11 నుంచి 20 వరకు. అయితే ఇందులో కొన్ని దేశాలే అందులో సాధించగలిగాయి.
అవి సాధించగలిగిన ఆ లక్ష్యాలు సాధించగలిగినాయి.
అందులో స్వీడన్ ఒకటి, నెదర్లాండ్స్, స్వీడన్ అండ్ న్యూజిలాండ్, ఇటువంటి కొన్ని దేశాలు ఉన్నాయి. అంటే మనతోటి కంపేర్ చేస్తే చిన్న దేశాలే పట్టించుకున్నాయి.
చిన్న దేశాలే అయినా వారు ఈ విషయాన్ని పట్టించుకున్నాయి బాగా.
అలాగే దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ యాక్షన్లో కొన్ని దేశాలే చేసినాయి ఫస్ట్ డికేడ్లో. ఇప్పుడు second decade of action 2021 to 2030 మళ్ళీ వచ్చింది. అయితే ఇప్పుడు దీనిలో మన దగ్గర మన భారతదేశంలో కొన్ని చట్టాలను మార్చడం కానీ, అట్లే ఒక nodal agency national road safety board స్థాపించారు, నూతన చట్టాలను రూపొందించారు. మరి వరల్డ్ క్లాస్ రోడ్స్ కూడా జరుగుతున్నాయి, అయితే ఇందులో ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇవన్నిటికంటే ప్రమాదాలను తగ్గించడానికి మెయిన్ ఏంటంటే హ్యూమన్ బిహేవియర్.
ఏర్పాటు అవుతున్నాయి దేశంలో. అవును.
హ్యూమన్ బిహేవియర్ అనేది చాలా
అదే అదే మానవ ప్రవర్తనలో మార్పులు రావాలి.
మార్పులు రావాలి. అందులో మానవ ప్రవర్తనలో అంటే స్పీడ్స్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, మొబైల్ ఫోన్ డ్రైవింగ్ కానీ, వాటికి ఒత్తిడి వల్ల డ్రైవింగ్ చేయడం, నిద్ర రావడం, అట్లా దానివల్ల ఇవన్నీ కూడా మనకు అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్ బెల్ట్ ఉపయోగించడం, హెల్మెట్ ఉపయోగించడం, ఇవన్నీ కూడా మనకు ప్రధాన కారణాలు ప్రమాదాలు కావడం, ప్రమాద తీవ్రత పెరగడం.
ప్రమాదాల్లో నష్టం కూడా ఎక్కువ జరగటం.
అందుకని మన దగ్గర కూడా ఇప్పుడు నేషనల్ రోడ్ సేఫ్టీ వీక్లు, మంత్లు, లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ ఇప్పుడు మంత్ చేస్తున్నాం. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే పబ్లిక్ను అవగాహన కల్పించడం, వాళ్ళకు రోడ్డు భద్రత అనేది మైండ్లో తీసుకురావడం ముఖ్య ఉద్దేశం. కానీ ఎవరి జాగ్రత్త వాళ్ళు
అయితే ఈ చైతన్యం పెరగడానికి యాక్షన్ ఏమిటి తీసుకోవాలి, ఏమి చర్యలు తీసుకోవాలి అన్న దాని గురించి ఈ దశాబ్దాలు ఏర్పాటు చేసింది కదా.
ఏర్పాటు చేశారు.
చర్యలు మరి ఎవరెవరు ఏమేమి తీసుకోవాలి విధానపరంగా కానీ, తర్వాత చైతన్యం పెంపొందించడానికి కానీ, అమలు చేయడానికి కానీ, వాటి గురించి కొంతగా చెప్పండి.
అందుకే యునైటెడ్ నేషన్స్ కూడా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. దానిలో ఏంటంటే ఒకటి ఫస్ట్ ఒక లీడ్ ఏజెన్సీ అనేది ఉండాలి దేశంలో. ఎందుకంటే ఈ టైం దీన్ని టార్గెట్ పెట్టుకొని ఆ టార్గెట్ అచీవ్ అవుతుంది లేదా రివ్యూ చేసుకుంటూ ముందుకెళ్ళడానికి లీడ్ ఏజెన్సీ ఉండి దానికి తగినంత మ్యాన్ పవర్ కానీ ఎకనామికల్ సపోర్ట్ కానీ అవన్నీ ఉండాలి యాక్షన్ చేయడానికి రోడ్ సేఫ్టీ. దాని తర్వాత చట్టాలను ఏర్పరచుకోవాలి. ఫస్ట్ చట్టాలను ఇంప్లిమెంట్ చేయడం అంటే సపోజ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఉంది చట్టం మన దేశంలో ఉందా లేదా, సీట్ బెల్ట్ చట్టం ఉందా లేదా, హెల్మెట్ చట్టం, ఇవన్నీ కూడా ఉన్నాయి మన దగ్గర. కానీ దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి
మన దేశం వరకు చూసుకుంటే చట్టాల ఏర్పాట్లు మనం పెద్దగా వెనకబడలేము. కానీ అమలు పరచగలిగిన వ్యవస్థలను, తర్వాత చైతన్యం పెంపొందించాల్సిన వ్యవస్థలను మనం ఇంకా బాగా నిర్మించుకోవాల్సిన అవసరం ఉంది.
చైతన్యం నిర్మించుకో. దీని తర్వాత మంచి రోడ్లను నిర్మించుకోవడం. రోడ్లను నిర్మించుకోవడం వల్ల అంతర్జాతీయ సంస్థలు ఉన్నాయి కొన్ని, వాటికి రోడ్లకు రేటింగ్ 3 స్టార్ అంటే కొద్దిగా సేఫర్ రోడ్ అన్నట్టు. 3 స్టార్ నుంచి 5 స్టార్ రేటింగ్స్ అంటే ఒక వాహనం వెళ్తే దాని మీద సేఫ్గా 3 స్టార్ నుంచి 5 స్టార్ ఉందా లేదా, పెడెస్ట్రియన్కు 3 స్టార్ నుంచి 5 స్టార్ ఉందా లేదా, సైక్లిస్ట్కి ఉందా లేదా అనేది ఆ సంస్థలు సర్వే చేసి చెప్తాయి. అలాగే మరి ఏదైతే డిపిఆర్ అంటే డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసేటప్పుడే ఈ రోడ్ సేఫ్టీ ఆడిట్ చేసి వాటిని రోడ్డు భద్రత విషయంగా కూడా చర్యలు తీసుకొని రోడ్డుపై ప్రయాణించినప్పుడు ప్రమాదాలకు గురి కాకుండా అలాంటి రోడ్లను కట్టడం. అట్లాగే ఫర్గివబుల్ రోడ్ కాన్సెప్ట్ కూడా వచ్చింది. అంటే మనిషి తప్పు చేస్తే రోడ్డు క్షమిస్తుంది. ఎట్లాంటి ఇప్పుడు మనం పోతుంటే సైడు రైలింగ్స్ ఉంటాయి కొన్ని ప్లేస్లలో, ఎక్కడైతే ఎక్కువ హైట్ పైన రోడ్డు ఉంటుందో ఆ రైలింగ్ గుద్దుకున్నప్పుడు ఏంటంటే కొంత ఎనర్జీని అబ్జర్వ్ చేస్తుంది రైలింగ్.
అవును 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 అవును. అది వంకరైపోయి ఇక్కడ ప్రమాద తీవ్రతను తగ్గిస్తారు.
ఎనర్జీని అబ్జర్వ్ చేసి లోపటున్న ప్రయాణికులకు డిస్ట్రాక్షన్ అనేది తక్కువ జరుగుతుంది. అంటే చనిపోయే వాళ్ళు ఇంజురీతోటి బయటపడడం, ఇంజురీ అయ్యే వాళ్ళు తక్కువ గాయాలతోటి బయటపడడం, దానికి
అదే అదే ప్రమాదపు తాకిడిని లేక వేగాన్ని భరించే ఏర్పాట్లున్నాయి.
తగ్గిస్తుంది ఏర్పాట్లను. అట్లా ఫర్గేబుల్ రోడ్ కాన్సెప్ట్. అట్లే నిద్ర వస్తుంది, నిద్ర వచ్చినప్పుడు రోడ్డు దిగిపోతుంటుంది. దిగిపోయేటప్పుడు కొన్ని దేశాల్లో సెరేషన్స్ ఉంటాయి. ఆ సెరేషన్స్ మనం బుల్డోజర్ నడిస్తే రోడ్డు గతుకులు గతుకులు ఫామ్ అవుతుంది.
అచ్చా, రోడ్డు మీద జర జర సన్నటి మెట్ల లెక్క.
ఆ మెట్లు ఇట్లా దాని మీదకి వెళ్ళినప్పుడు గొర్ర అని సౌండ్ వచ్చి సడన్గా అలర్ట్ అయ్యి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేస్తుంది.
ఓహో.
ఇలాంటివి కొన్ని చేసి మనం ప్రమాదాలను తగ్గించవచ్చు, ప్రమాదాల వల్ల ఇంపాక్ట్ని కూడా తగ్గించవచ్చు. రోడ్ ఇంజనీరింగ్లో, తర్వాత వెహికల్ ఇంజనీరింగ్లో కూడా చాలా మార్పులు
అచ్చా, అంటే వాహనాల తయారీలో పాటించే సూత్రాల్లో కూడా, డిజైన్లో కూడా చాలా మార్పులు, మెరుగుదల రావచ్చును.
తయారీలో పాటించ డిజైన్లో సపోజ్ సీట్ బెల్ట్ ప్రతిదానికి, అట్లే మనకు
అంటే వాహనాలు ముఖ్యంగా 4 చక్రాల వాహనాలు చాలా బాగుపడ్డాయి, ద్విచక్ర వాహనాలు కూడా బాగుపడుతున్నాయి. కానీ
ఎయిర్ బ్యాగులు కొన్ని వెహికల్స్లో దాదాపు 10-11 ఎయిర్ బ్యాగులు కూడా ఉన్న వాహనాలు, కార్లు ఉన్నాయి. అట్లా సేఫ్టీ ప్రికాషన్స్ కొన్ని ఇప్పుడు ఆటోమేటిక్ అంటే ADAS, advance driver assistance systems, అంటే డ్రైవరుకు అసిస్ట్ చేసే సిస్టమ్స్ వస్తున్నాయి.
అవునవును, చాలా వాహనాలు వచ్చేసినాయి.
కొన్ని వాహనాల్లో మనం లేను ఒకవేళ మన తెలకుండా లేన్ దాటిపోతుంటే అది ఆటోమేటిక్ కంట్రోల్ తీసుకుంటుంది. ముందు వెహికల్కి మన వెహికల్ దగ్గరగా వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా స్లో అవుతుంటుంది. ఇలాంటివన్నీ కూడా ప్రమాదాలు నివారించడానికి
డ్రైవర్కి, మంచి డ్రైవర్కి ఉండాల్సిన చాలా తెలివిని మనం వాహనానికి అందజేయవచ్చు ఇవాళ ఇంటెలిజెన్స్ ద్వారా అంది.
వాహనానికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనుకోరాదండి. అలాగా అవి కూడా వాహన సైడ్ కూడా మరి కొన్ని మార్పులు తీసుకొచ్చి ఇవన్నీ చేసి వెహికల్ ఇంజనీరింగ్ కూడా మనకు దోహదపడుతుంది. దాని తర్వాత హ్యూమన్ బిహేవియర్ మార్చడానికి మెయిన్ ఏంటంటే హ్యూమన్ బిహేవియర్ సంబంధించినవి ఎక్కువ ఉన్నాయి, మనుషులు మారాలి.
మనుషులు మారాలంటారు.
ఇవన్నీ తర్వాత ప్రమాదం జరిగినాక మరి మా అది డెత్స్ను ఇంజురీస్ తగ్గియాలంటే మనం ఎమర్జెన్సీ సర్వీసెస్ తగిన టైంలో ఎమర్జెన్సీ సర్వీసెస్ ఇచ్చి.
రక్షణ, తర్వాత వైద్య సదుపాయాలు కావాలి. మొత్తం మీద అనేక కోణాల నుంచి అనేక స్థాయిల్లో చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రమాదాలు జరగకుండా ప్రమాదాల తీవ్రతను తగ్గించడానికి మన దేశంలో పరిస్థితి తీవ్రంగా ఉంది కాబట్టి దీని గురించి కావాల్సిన చర్యలు, యాక్షన్ అనేది ఈ దశాబ్దంలో చేయాల్సిన చాలా ప్రముఖమైన అవసరం మన దేశంలో ఉంది. ఈ విషయాలన్నింటినీ శ్రోతలకు అర్థమయ్యేలా చాలా బాగా చెప్పిండ్రు శ్రీనివాస్ గారు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.